సాగుకు ప్రత్యేక గుర్తింపు ఉంది. నలభై ఏళ్ల పోరాటం తర్వాత జిల్లాలో పసుపు బోర్డు కార్యాలయం ఏర్పాటైంది. దీనిపై సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది. గత రాష్ట్ర ప్రభుత్వం నిజామాబాద్ ఎంపీ కల్వకుంట్ల కవిత నిర్లక్ష్యం వల్ల పసుపు బోర్డు ఏర్పాటు ఆలస్యమైందని జాతీయ పసుపు బోర్డు చైర్మన్ పల్లె గంగారెడ్డి ఆరోపించారు. పసుపు సాగులో రసాయన ఎరువుల వాడకం తగ్గించి సేంద్రియ సాగుపై దృష్టి పెట్టాలని జాతీయ పసుపు బోర్డు కార్యదర్శి భవానీ వివరించారు. వివిధ పసుపు రకాలను కలిపి సాగు చేయడం వల్ల ఆశించిన లాభం రాదని, ఒకే రకం వంగడంతో సాగు చేయాలని సూచించారు. మార్కెట్కు తరలించే సమయంలో తేమ శాతం, ఇతర అంశాలు ఖచ్చితంగా పాటించాలని తెలిపారు. ఇతర రైతుల సాగు పద్ధతులు పరిశీలించి సరైన మెలకువలు నేర్చుకోవాలని సూచించారు.
పసుపు బోర్డు నుంచి రైతులు, స్టేక్ హోల్డర్స్, వేరే సైంటిస్ట్ అండ్ మళ్ళీ ఎక్స్పోర్టర్స్, కొత్త కొత్తగా ప్రోడక్ట్స్ డెవలప్ చేసే స్టార్టప్స్ అందరితోటి కలిసి పనిచేస్తున్నాం. ప్రతి వాళ్ళ ఐడియాస్ తీసుకుని నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ ఎట్లా ఈ బోర్డు ద్వారాగా పసుపుని పసుపుని పండించే ఫార్మర్స్కు అండ్ ఎక్స్పోర్ట్ ద్వారాగా కానీ కొత్త ప్రోడక్ట్స్ రావడం కానీ ప్రతి ఒక్కటికి దాని దారిలో పనిచేస్తున్నాం మేము. ఎన్నో విధాల పసుపు ఉన్నాయి ఇండియా మొత్తం మోర్ దెన్ ట్వంటీ వెరైటీస్ ఉన్నాయి. దాంట్లో G I tag varieties more than five ఉన్నాయి. మన నిజామాబాద్ పసుపు కూడా జిఐ ట్యాగ్ కోసం పనిచేస్తున్నారు ఫార్మర్స్. బోర్డు కూడా కలిసి దానికి ఎఫర్ట్ చేస్తున్నాం. పసుపు సంబంధించిన వరకు the benefits of using turmeric ఇప్పుడు మొత్తం వరల్డ్ వైడ్ అవేర్నెస్ వచ్చింది.
భారత ప్రభుత్వం, నరేంద్ర మోదీ నాయకత్వంలో ఉన్న ప్రభుత్వం, అరవింద్ గారు చేసినటువంటి కృషి వల్ల బోర్డు ఇవ్వడం జరిగింది. ఈ బోర్డు ద్వారా పసుపు పంట పైన ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టాలనేటువంటి ఆలోచన బోర్డుకు టార్గెట్స్ ఇవ్వడం జరిగింది. పసుపు పంటని ఎంకరేజ్ చేయాలా, అదేవిధంగా పసుపు పంటలో నాణ్యత మెలకువలు రైతులకు నేర్పాలి, అదేవిధంగా స్టడీ టూర్స్ పెట్టాలి, ట్రైనింగ్ క్లాసెస్ పెట్టాలి, ఎక్స్పోర్ట్ని ఇంకా పెంచాలి. ఏ రకంగా ఎక్స్పోర్ట్ని పెంచాలా? పసుపు అనేది మనం చాలామంది ఏమనుకుంటుంటే ఈ నిజామాబాద్ జిల్లాలో దక్షిణ భారతదేశంలో పండుతా అనుకుంటారు. పసుపు అనేది ఈ దేశంలో ఇరవై ఏడు రాష్ట్రాలు, దాదాపు ఇరవై నాలుగు రాష్ట్రాలు, మూడు కేంద్రపాలిత ప్రాంతాల్లో పసుపు పండుతుంది.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేతి వృత్తులు హస్త